Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను పొట్టేలు తలకాయ కర్రీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది, టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి. పొట్టేలు తలకాయకి కావాల్సిన ఐటమ్స్ చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. ఫస్ట్ ఇట్లా నేను ధనియాల పొడి వచ్చి రెండు స్పూన్లు తీసుకున్నాను. కారపొడి వచ్చి ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు ఒక టేబుల్ స్పూను, టేస్ట్కు సరిపోయేంత ఉప్పు తీసుకోవాలి. తర్వాత ఎల్లుల్లి ఇట్లా నేను తెల్లగడ్డలు రెండు ఇట్లా వలిసి పెట్టుకున్నాను. అల్లము కొంచెము ఇట్లా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు రెండు వేసుకోవాలి, రెండు టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ వచ్చి కొబ్బరి నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను, ఎండిపెట్టిన కొబ్బరి ఇట్లా తురుముకున్నాను. పెద్ద పెద్ద వేస్తే మిక్సీకి నలగదు ఫ్రెండ్స్, ఇలా చేసుకొని మీరు కూడా ఇట్లా తురుముకుంటే మిక్సీ పెడితే తొందరగా మెదిగిపోతుంది. ఎల్లు ఎల్లుల్లి వచ్చి నేను రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇట్లా పొట్టు ఒలుసుకున్నాను. తర్వాత టమోటా పెద్ద కాయ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కొంచెము క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి వచ్చి ఒక హాఫ్ కప్పు తీసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్గా ఉంటుంది కొబ్బరి వేస్తే, ఎండు కొబ్బరి బయట ఉన్న ఏం చెడదు. ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాం కదా, నున్నగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు కూడా మిక్సీలోనే గ్రైండ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నున్నగా పట్టుకోవాలి మిక్సీ. ఇట్లా నున్నగా ఉంటే కర్రీ సూపర్గా ఉంటుంది. అన్నీ మెదిగిపోయినాయి కదా కొబ్బరి అంతా. ఎండు కొబ్బరి పెద్ద పెద్దవి లేకుండా ఇట్లా తురుముకుంటే మొత్తం మిక్సీ ఇట్లా బాగా తొందరగా మెదిగిపోతుంది. అవి పెద్ద పెద్దవి ఉన్నాయనుకో కొంచెము అసలు మెదగదు, కొబ్బరి ఒక్కోసారి అట్లాగే ఉండిపోతుంది. మీరు కూడా ఇట్లా తురిమి చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా కుక్కర్ పెట్టుకోవాలి స్టవ్ పైన. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ ఎచ్చబడిన తర్వాత ఒక ఫైవ్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కొని ఒక వన్ మినిట్ అనేది బాగా ఎచ్చబడాలి ఆయిల్, ఓకేనా? కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. నేను తలకాయి పొట్టేలు తలకాయి ఇట్లా కట్ చేయించుకొని వచ్చాము. ఒకటిన్నర కేజీ వచ్చింది మాకు. ఒకటిన్నర కేజీకి ఆ మసాలా సరిపోతుంది ఫ్రెండ్స్.
వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న ఎముకలు ఉంటాయి కదా, దుంకల దగ్గర ఉంటుంది కదా, దాంతో చేసుకుంటే ఇట్లా చిన్న చిన్న ఎముకలు అనేది రావు. ఒక ఫోర్ టైమ్స్ అనేది బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. ఇప్పుడు యాడ్ చేసుకున్నాము ముక్కల్ని. ఒకటిన్నర కేజీ వచ్చింది ఫ్రెండ్స్ మాకి. ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇట్లా మొత్తము ఆయిల్ అనేది బాగా కలిసిపోయేలాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై లాగా చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ సిమ్లో. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. మసాలాలు కొట్టుకున్నాం కదా కొంచెము, ఇప్పుడు ఒక ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకున్నా ఎక్కువ రోస్ అయిపోతుంది. తక్కువ ఉంటే ఎప్పుడైనా వేసు కొంచెం వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు అనేది ఇట్లా మొత్తం కలిసిపోవాలి ముక్కలకి. ఒక టెన్ మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అడుగు అంటుకోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా, మసాలా యాడ్ చేసుకున్నాము. అది పచ్చివాసన అనేది పోతుంది ఫ్రై చేస్తే, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అనేది ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి మొత్తము కలిసిపోయేట్టుగా ముక్కలకి. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అడుగు అంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనము రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి గ్లాస్తో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఒక table spoon garam masala add చేసుకోవాలి. ఇలా వన్ సెకండ్ మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా వేసాం కదా, అంతా కలిసిపోయేట్టుగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ వేస్తే బాగా ఉడికినాక కొంచెం చిక్కగా అవుతుంది. పలసగా ఉంటే సంగట్లేక కానీ చపాతీలేక కానీ వేడివేడి అన్నంలేక కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది, ఇలా చేసుకోండి. కుక్కర్ మూత ఉండదు కదా, దాన్ని ఇట్లా క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ విజిల్లు వస్తే సరిపోతుంది. ఫైవ్ కానీ ఫోర్ కానీ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఐదు విజిల్లు వచ్చేసినాయి కదా, ఆఫ్ చేసుకున్నాం స్టవ్. ఇప్పుడు మూత తీయేసినాక చూడండి బాగా ఉడికిపోయినాయి ముక్కలు. ఇట్లా ఉడికిపోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పొట్టేలు మెదడు వస్తుంది కదా, ఇది యాడ్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అనేది బాగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి, ఆవిరికే ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఉడికిపోయి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. మెదడు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు షిఫ్ట్ చేసుకున్నాం వేరే బౌల్లోకి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది కదా, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, తొందరగా తలకాయ కూర రెడీ అయిపోయింది కదా. ఇలా చేసుకొని మీరు కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.